జ్యోత్స్న దాసు కూతురని తెలిసి ఊహించని షాక్ ఇచ్చిన శివన్నారాయణ. అసలు శివన్నారాయణకు జ్యోత్స్న దాసు కూతురని ఎలా తెలిసింది? మరి ఏం షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద శివన్నారాయణ అయితే దీప గురించి తెలుసుకుని చాలా బాధపడతాడు. ఒక రకంగా కుబేర్ లాంటి గొప్ప వ్యక్తి యొక్క ఆబ్దికం రోజున ఆ అన్నదానానికి నేను రాలేకపోవటం బాధ కలిగిస్తోంది అని అంటాడు. ఆ మాటలకు కార్తీక్ చాలా సంతోషపడతాడు. దీప కూడా సంతోషపడుతుంది. ఇక పారిజాతానికి వచ్చినటువంటి అనుమానం తీర్చుకోవటానికి నిన్ను బస్టాండ్లో వదిలేసినప్పుడు పగలా రాత్రా అని అడుగుతుంది. దీప ఈ ఇంటి వారసురాలు అవునా కాదా అనేది కన్ఫర్మ్ చేసుకోవటానికి పారిజాతం ట్రై చేస్తోందని అర్థం చేసుకున్న కార్తీక్ అడ్డు తగులుతాడు. అడ్డు తగలటమే కాదు, పారిజాతానికి నాలుగు దెబ్బలు కూడా వేయిస్తాడు శివనారాయణతో. ఇక పారిజాతం చాలా ఆలోచనలో పడిపోతుంది. దెబ్బలు తగిలితే తగిలిని గాని ముందు ఈ దీపకి ఈ ఇంటికి సంబంధం ఉందో లేదో తెలుసుకోవాలి అని చెప్పి పారిజాతం శతవిధాల ప్రయత్నాలు మొదలు పెడుతుంది. ఇక అలా ప్రయత్నిస్తున్నటువంటి పారిజాతం అసలు ఇదంతా కాదు, దీప బస్టాండ్లో సారీ ఈ ఇంటి వారసురాల్ని బస్టాండ్లో వదిలేశారు అని చెప్పి చెప్పింది నా కొడుకే కదా, మరి నా కొడుకు దగ్గరికి వెళ్ళి నేను నిజం చెప్పరా అని చెప్పని అడిగితే తీసుకెళ్లిన వాడు ఎవడో చెప్తాడు కదా, అప్పుడు వాడెవడో ఏంటో నేను వెతికితే సరిపోతుంది కదా అని చెప్పని అంటూ అనుకుంటుంది పారిజాతం. దాంతో ఇక పారిజాతం నేను బయటకు వెళ్తున్నానని చెప్పి శివనారాయణకి చెప్పి బయలుదేరుతుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. ఎప్పుడూ లేనిది కొత్తగా నన్ను ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతున్నారేంటి అంటుంది శివనారాయణని. ప్రశ్నకు ప్రశ్న జవాబు కాదు పారిజాతం, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని చెప్పనంటే నా కొడుకుని కలవడానికి అంటుంది. సరే నేను అటే వెళ్తున్నాను, దింపేసి వెళ్తాను రా అని అంటాడు. నిజంగానా అండి, నేను ఎంత పుణ్యం చేసుకున్నానో అంటూ గబగబా ఇక శివనారాయణతో బయలుదేరుతుంది పారిజాతం.
అలా శివనారాయణతో బయలుదేరినటువంటి పారిజాతం కారు ఎక్కేటప్పుడు శివనారాయణ చేతిలో ఉన్న ఫైల్ని తన చేతిలోకి తీసుకుంటుంది. అలా తీసుకుని తన ఒడిలో పెట్టుకుని కూర్చుంటుంది. ఇక శివనారాయణ దాస్ దగ్గరికి అంటే దాస్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత, దిగు పారిజాతం, నేను నా పని చూసుకుని వస్తాను, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను అంటాడు. అలాగేనండి, చాలా చాలా thanks అంటూ గబగబా ఫైల్తో పాటే ఇక పారిజాతం కూడా దిగి వెళ్ళిపోతుంది. శివనారాయణ కూడా బయలుదేరిపోతాడు. డ్రైవర్ చాలా ఫాస్ట్ గా డ్రైవ్ చేస్తుంటే, ఏమైందిరా ఎందుకంత ఫాస్ట్ గా డ్రైవ్ చేస్తున్నావు అంటే, ఏం లేదు సార్ మామూలుగానే డ్రైవ్ చేస్తున్నానే అంటే, ఏమోలే నాకెందుకో నువ్వు ఫాస్ట్ గా వెళ్తున్నట్టు అనిపిస్తోంది అని అంటూ శివనారాయణ కొంత దూరం వెళ్ళిన తర్వాత, అరే ఫైల్ ఏదిరా అని అంటే, ఏం ఫైల్ సార్, నాకేం ఫైల్ ఇవ్వలేదే అంటాడు డ్రైవర్. ఫైల్ ఇవ్వకపోవడం ఏంట్రా, కారు ఎక్కేటప్పుడు ఫైల్ నా చేతిలోనే ఉండాలి, నువ్వు తీసుకోలేదా అంటే, లేదు సార్ అనగానే, ఈ మీటింగ్కి ఆ ఫైల్ చాలా ఇంపార్టెంట్ కదరా. ఓ పారిజాతం తీసుకుంది, మర్చిపోయాన్రా, సరే వెనక్కి పద, పారిజాతం దగ్గర ఆ ఫైల్ తీసుకుని వెళదాం అంటాడు శివనారాయణ. ఇక డ్రైవర్ కారు వెనక్కి తిప్పుతాడు.
ఇక శివనారాయణ అక్కడ దాస్ వాళ్ళ ఇంటి దగ్గర కారు బయటే ఉంచి దిగి లోపలికి వెళ్తాడు. అలా వెళ్లేసరికి స్వప్న కాశీ ఇద్దరూ కూడా బయటకు వెళ్లడంతో శివన్ శివనారాయణ వచ్చేసరికి దాసును ఇంకా పారిజాతం మాత్రమే మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్పరా దాసు, ఆ రోజున ఈ ఇంటి వారసురాల్ని, అదే శివనారాయణ ఇంటి వారసురాల్ని నేను బయటకు పంపించేసినప్పుడు నువ్వు ఎవరో బస్టాండ్ నుంచి తీసుకెళ్ళటం చూశానన్నావు, ఎవరు వాళ్ళు అని చెప్పని అంటూ ఉంటే, అమ్మా ఆ ఇంట్లో ఉంటూ ఆ ఇంటికే ద్రోహం చేయటం నువ్వు చేసిన మొదటి తప్పు. రెండో తప్పేంటో తెలుసా? నీ మనవరాల్ని తీసుకెళ్లి వాళ్ళింటి మనవరాలి స్థానంలో ఉంచటం, ఆ ఇంటి బిడ్డను రోడ్డు పాలు చేయటం, ఎవరో రోడ్డున విసిరేశారు అని చెప్పి ఈ రోజున ఆ ఇంటి బిడ్డ అనిపించుకుంటుంటే నాకు ఎంత బాధగా ఉందో తెలుసా అంటాడు. అదేంట్రా, ఎవరనిపించుకుంటున్నారు? ఆ మాటలు అనిపించుకున్నది దీప. అంటే నువ్వు చెప్తుంది దీప గురించేనా? దీపే శివనారాయణ మనవరాలా? చెప్పరా దాసు, నిజం చెప్పు అంటూ ఉంటుంది. అమ్మా ఇప్పుడు అదంతా ఎందుకు అంటే, నాకు కావాలరా, నా మనవరాల జీవితానికి అడ్డొచ్చిన వాళ్ళు ఎవరూ కూడా ఈ భూమి మీద ఉండటానికి వీల్లేదు, అందుకే ఆ సైదులుగాడు పోయాడు అని చెప్పని అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా అని అంటే, అవునరా, ఆ రోజున ఆ బిడ్డని బస్టాండ్లో వదిలిన తర్వాత ఆ సైదులుగాడు చచ్చాడు, నీకు తెలీదా విషయం అని అంటే, చనిపోయాడని తెలుసు కానీ అంటే, మరి నేను కాక ఇంకెవరికా అవసరం ఉంది? వాడికి ఆ నిజం తెలుసు కాబట్టి వాడు బ్రతకూడదు. లెక్క ప్రకారం అయితే నీకు నిజం తెలిసిన వెంటనే నువ్వు చనిపోవాలి, కానీ నువ్వు నా కన్న కొడుకు అయిపోవటం వల్ల నిన్ను నేనేం చేయలేదు. చెప్పు, దీపే ఆ ఇంటి వారసురాలా? నాకు నువ్వు నిజం చెప్పాలిప్పుడు అని చెప్పని అంటూ ఉంటే, అవునమ్మా, దీపే ఆ ఇంటి వారసురాలు. నీ మనవరాలు ఏడ్చి గగ్గోలు పెట్టడం వల్ల నేను ఆ నిజాన్ని బయట పెట్టలేదు. కానీ ఒకటి చెప్పాను, దీప విషయంలో నీ మనవరాలు జ్యోత్స్న తప్పు చేసింది అంటే ఖచ్చితంగా దీపే ఇంటి వారసురాలని నేను చెప్పేస్తానని జ్యోత్స్నకు చెప్పాను అనగానే, ఇప్పుడు చెప్పావు కదరా, చాలు, దీపని ఎలా పైకి పంపించాలో నేను చూసుకుంటాను అనగానే, అమ్మా అలాంటి పనులు చేయకు, ఇప్పటికి నువ్వు చేసిన పాపం వల్ల నేను అనుభవిస్తోంది చాలు అని చెప్పని అంటే, ఏంట్రా నీ కూతురు అక్కడ సంతోషంగా ఉండాలని నీకు లేదా? ఆ ఇంటికి మకుటం లేని మహారాణిగా నీ కూతురు వెలగాలని లేదా? నువ్వే దాని జీవితానికి దాని భవిష్యత్తుకి అడ్డు తగులుతున్నావురా దాసు అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా తలుపు కొట్టిన సౌండ్ వినపడి, ఒక్క నిమిషం ఉండు, ఎవరో వచ్చినట్టున్నారు అని చెప్పని గబగబా వెళ్తుంది. ఎదురుగా శివనారాయణ. షాక్ అయిపోతుంది పారిజాతం. ఏమీ తెలియనట్టుగా శివనారాయణ అయితే వెంటనే, ఏంటి పారిజాతం, నువ్వు ఫైల్ తీసుకున్నావు, నాకు ఫైల్ ఇవ్వాలి కదా, నాకు అవతల మీటింగ్కి టైం అవుతోంది, నేను సగం దూరం వెళ్ళాక చూసుకున్నాను అని అనగానే, వస్తున్నానండి, ఇదిగోండి ఫైలు అని చెప్పి గబగబా ఇచ్చి, ఎంతసేపు అయిందండి వచ్చి అంటే, ఇప్పుడే వచ్చాను, రావడం తలుపు కొట్టాను అంటాడు. అవునా అండి, సరే అయితే నేను ఇంటికి వెళ్ళిపోతున్నానులేండి, మీరు పని చూసుకుని ఇంటికి వచ్చేయండి అంటుంది. ఆ అలాగే సరే అయితే అంటూ ఇక అక్కడి నుంచి శివనారాయణ బయలుదేరిపోతాడు. అలా బయలుదేరిన శివనారాయణ డ్రైవర్ని కార్ లాయర్ ఇంటికి తిప్పు అని చెప్పని అంటాడు. ఇక అలా తిప్పమనేసరికి వెంటనే డ్రైవర్ కార్ని లాయర్ ఇంటికి తిప్పుతాడు. అక్కడికి వెళ్ళినటువంటి శివనారాయణ ఆస్తి మొత్తాన్ని కూడా దశరథ్ సుమిత్రల కూతురైనటువంటి ఈ ఇంటి వారసురాలైనటువంటి అంటూ రాసినటువంటి ఆ వీలునామాని మారుస్తాడు. దశరథ్ సుమిత్రల కూతురైనటువంటి దీపకు, నా మనవడు కార్తీక్ భార్య అయినటువంటి దీపకు ఈ ఆస్తి మొత్తం చెందాలి అని చెప్పి వీలునామాని మార్చి రాయిస్తాడు. రాయించి ఆ వీలునామాని ఇంటికి రేపు తీసుకురమ్మని చెప్పి చెప్తాడు. దాంతో ఇక ఒక్కసారిగా లాయర్ కూడా ఏం మాట్లాడుతున్నారు సార్, అసలు ఇలా మార్చారేంటి అంటే, కొన్ని కొన్ని నిజాలు తెలిసినప్పుడు కొన్ని కొన్ని ఎవరికి చెందాలో వాళ్ళకే చెందాలి కదా, అందుకోసమే దీని గురించి అయితే బయటకు రానివ్వకు, రేపు నేనే మాట్లాడతాను అందరి ముందు అని చెప్పని అంటే సరే అంటాడు. ఇక దాంతో తర్వాత రోజున లాయర్ ఇంటికి రావడం, ఆ డాక్యుమెంట్స్ తీసుకురావడంతో అసలు ఈ డాక్యుమెంట్స్ ఏంటి అని చెప్పి జ్యోత్స్న అక్కడ టేబుల్ మీద ఉన్న డాక్యుమెంట్స్ తీసి చూసి షాక్ అవుతుంది. పక్కనే ఉన్న పారిజాతం ఏంటి అవి అంటే, మన ఆటకి కట్టు, తాతకి నిజం తెలిసిపోయినట్టుంది అని చెప్పని అంటూ ఇక జ్యోత్స్న చూస్తూ ఉండేసరికి, ఏంటి మనవరాలా షాక్ అయినట్టున్నావు అంటే, ఏంటి తాత ఇది, నువ్వు నాకు రాసిన ఆస్తిని దీపకు రాయటమేంటి, అసలు దీప ఇంటికి ఏమవుతుందని చెప్పి దీపకి ఆస్తిని రాశావు అంటుంది. ఏమవుతుందో నా నోటితో నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు, కానీ వారసత్వం నీకు రాదు సరికదా, ఈ ఆస్తిలో నీకు ఎటువంటి వాటా కూడా ఉండదు, ఆలోచించుకుని జాగ్రత్తగా ఉంటే మంచిది, కాదు కూడదు అని చెప్పి నా మనవరాలనేమైనా చెయ్యాలని చూస్తే నిజాలు మొత్తం బయటకొస్తాయి, మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్తారు, జాగ్రత్త అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఎప్పుడు తెలిసింది ఈ ముసలోడికి అనుకుంటూ ఉండగా అంతకు ముందు రోజు దాస్ దగ్గర మాట్లాడుతున్నప్పుడు ముసలోడు అదే శివనారాయణ వచ్చింది గుర్తు తెచ్చుకుని ఒక్కసారిగా నా నోటితో నేనే మొత్తం బయట పెట్టానా అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.